పత్రికా సంపాదక వర్గ సభ్యులు, మాజీ పత్రికా సంపాదక సభ్యులు నాణ్యత ఉంటుందో తెలియజెప్పినటువంటి చిన్నారి విద్యార్థి విద్యార్థులందరికీ
ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలకు ఒక పెద్ద దిక్కుగా సంఘ ప్రతిష్టను ఇనుమడింపజేసే విధంగా పనిచేస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు మన రాష్ట్ర సంఘ అధ్యక్షులు శ్రీపాల్ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు పెద్దలు బిరెల్లి కమలాకర్రావు గారు, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు కరీంనగర్ జిల్లా శాఖ గారు, అదేవిధంగా సిద్దిపేట జిల్లా శాఖ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శశిధర్ శర్మ గారు, ప్రధాన కార్యదర్శి సోదరుడు ఇంద్రసేనారెడ్డి గారు, పెద్దపల్లికి సంబంధించినటువంటి ఆ జిల్లా శాఖ అధ్యక్షులు గౌరవనీయులు సురేష్ గారు.
ఈ కార్యక్రమం ఏదైతే ఉందో గత మూడు సంవత్సరాలుగా మనం ఇక్కడ ఇదే వేదికగా మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. ముఖ్యంగా మనం చూసినట్టయితే ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో మరి ఇక్కడ అత్యంత నాణ్యత ఉన్నటువంటి చదువు ఉండడం వలన ఈరోజు ఈ పిల్లలు ఏదైతే ఉందో టెన్ జీపీఏ సాధిస్తున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. మరి ఈసారి ఏకంగా నూట ఒకటి పాఠశాల లోపల మనం చూసినట్టయితే మరి హండ్రెడ్ పర్సెంట్ అనేది రావడం ముఖ్యంగా ప్రధాన ఉపాధ్యాయులు వారి యొక్క ఉపాధ్యాయ బృందం ఎంతో కష్టపడితే కానీ ఈరోజు ఈ యొక్క హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వచ్చే పరిస్థితి లేదు. మరి ఇక్కడ మనం చూసినట్టయితే దాంతోపాటు మరి పిల్లలు ఏదైతే ఉందో మన దగ్గర లోకల్ బాడీ స్కూల్ లోపల ఒకే ఒక అమ్మాయి టెన్ జీపీఏ వచ్చింది. మరి గవర్నమెంట్ స్కూల్స్ అన్నప్పుడు మనకు ఈ యొక్క లోకల్ బాడీ జిల్లా పరిషత్ స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూళ్ళు, దాంతోపాటు రెసిడెన్షియల్ స్కూళ్ళు, తర్వాత మైనార్టీ స్కూల్ గురుకులాలు, దాంతోపాటు ఈ యొక్క మోడల్ స్కూళ్ళు, కేజీబీలు అన్ని పాఠశాలల్లో కలుపుకొని మనం చూసినట్టయితే ఇరవై ఐదు మంది మనం చూసినట్టయితే టెన్ జీపీఏ సాధించిన విద్యార్థులు. మరి ఇంకా ప్రోత్సాహం ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఏదైతే లోకల్ బాడీ గవర్నమెంట్ స్కూల్ లోపల నైన్ పాయింట్ ఎయిట్ జీపీఏ వచ్చినటువంటి ఒక పన్నెండు మంది విద్యార్థులు కూడా ఈరోజు సన్మానం చేయడానికి జిల్లా శాఖ సంకల్పం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ పిల్లలు ఎవరైతే ఇప్పుడు మనం చూపించేటువంటి ముప్పై ఏడు మంది పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఖచ్చితంగా అత్యున్నత స్థానానికి పోతారు. ఎందుకంటే ఇందులో ఎట్లాంటి డౌట్ లేదు. ఎందుకంటే మన దగ్గర ఉండేటువంటి అరకొర సౌకర్యాలతోటి టీచర్లు నాణ్యమైన చదువు చెప్పినప్పటికీ కూడా ఎట్లాంటి సౌకర్యాలు మన పాఠశాలలో ఉంటాయో తెలుసు. అట్లాంటి సౌకర్యాల నడుమ ఈ పిల్లలు ఏదైతే ఉందో టెన్ జీపీఏ సాధించడం అనేటువంటి చాలా అద్భుతమైనటువంటి విషయం. మరి వారికి భవిష్యత్ అంతా కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఇప్పటిదాకా మాట్లాడినా ముఖ్యంగా మన టీచర్లు అందరూ కూడా మరి రాష్ట్ర నాయకత్వం ఇక్కడికి వస్తున్నారు, ఎమ్మెల్సీ గారు వస్తున్నారు అంటే మరి ముఖ్యంగా మరి ఈ యొక్క సందర్భం లోపల ఎట్లాంటి మనకు జరుగుతుంది రాష్ట్రం లోపల, మరి విద్యా శాఖ లోపల ఏం జరుగుతుంది అనేటువంటి విషయాలు చెప్పడానికి వస్తుంటారు, మరి తెలుసుకోవడానికి వస్తుంటారు. కాబట్టి మరి ముఖ్యంగా మనం చూసినట్టయితే ఇవాళ ఏదైతే మనకు షెడ్యూల్ వచ్చిందో, ఏది అంతకుముందు మనకు కోర్టు కేసులతో ఈ యొక్క షెడ్యూల్ ఆగిపోవడం, ఆ షెడ్యూల్ ఏదైతే తీసుకురావడానికి ప్రత్యేకంగా మన రాష్ట్ర నాయకత్వం కృషి చేయకపోతే ఇప్పటికి కూడా ఈ షెడ్యూల్ అనేది రాకపోతుండే. వారి ముగ్గురికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు జిల్లా శాఖ తరఫున.
Actually, the students here all got ten G P A, the high score, top score in our Jagtial district. This achievement in our lives is not a simple job. Uh, we kept a lot of effort to achieve this. Uh, the hidden effort is not only kept by us, but also but, uh, by our teachers, by our parents also. Uh, to stay, to achieve good achievements in our life, we have to stay healthy, sleep well, and eat better, exercising. All these, whatever we are doing, will the things today will give our, will decide our tomorrows. So, for our better tomorrows, we have to perform well and work hard. In the present scenario, in the current scenario, working hard is not enough, but working smart is compulsory needed.
సాధించిన విద్యార్థులు ప్రభుత్వ, Zilla Parishad, model schools, K G B V schools, Mahatma Jyotiba Phule, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్. అయితే ఇవన్నీ కలుపుకుంటే మనకు ఇరవై ఐదు మంది టెన్ జీపీఏ సాధించారు. అట్లే ఒక మా జిల్లా విద్యాధికారి గారి కోరిక మేరకు మా జిల్లా పరిషత్లో ఒకటే కోనాపూర్ అమ్మాయి టెన్ జీపీఏ సాధించడం జరిగింది. అయితే నైన్ పాయింట్ ఎయిట్ జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాలలో సాధించిన విద్యార్థులకు జిల్లా విద్యాధికారి గారు సూచించారు వాళ్ళకు కూడా ఇవ్వమని. వారి కోరిక మేరకు కూడా వాళ్ళకు పన్నెండు మంది కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మన ప్రభుత్వ జిల్లా పరిషత్, అట్లే K G B V, model schools, minority residential schools, social welfare, Mahatma Jyotiba Phule, అయితే తెలంగాణ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్, ఇందులో మొత్తం కలిపి జిల్లా వ్యాప్తంగా నూట ఒకటి వంద శాతం సాధించడం జరిగింది పాఠశాలలు. వాళ్ళందరికీ ప్రధానోపాధ్యాయులకు, ప్రిన్సిపాళ్లకు మా సంఘం తరఫున ఈరోజు సన్మానించుకోవడం జరుగుతుంది. అయితే విద్యార్థిని విద్యార్థులకు టెన్ జీపీఎస్ ప్రభుత్వ పాఠశాలలో సాధించిన విద్యార్థులకు మీ ముందు ఇంటర్మీడియట్లో కానీ పాలిటెక్నిక్లో కానీ చదివి మంచి ఇంజనీర్లుగా కానీ డాక్టర్గా కానీ అభివృద్ధి పథంలో నడవాలని కోరుకుంటున్నాం. అయితే ముఖ్యంగా మన ఉపాధ్యాయ సోదరులు గత ఎన్నో సంవత్సరాలుగా పోరాడుతున్న పండితుల అప్గ్రేడేషన్ విషయంలో మొన్న మన రాష్ట్ర అధ్యక్షుడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, శాసన మండలి సభ్యులు రాష్ట్ర ప్రభుత్వాన్ని కలిసి ఈ పండితుల అప్గ్రేడేషన్ ఒప్పించి జీవో ఇప్పించడం జరిగింది. ముందు ముందు ఉపాధ్యాయుల సమస్య పరిష్కారం కోసం పంచాయత్ ప్రోగ్రెసివ్ రికగ్నైజ్ టీచర్స్ యూనియన్ ముందు ఉంటుంది. మనం కూడా మన సభ్యత్వాన్ని పెంచి ముందు ముందుకు మన కార్యక్రమాన్ని మన సంఘాన్ని మరింత బలోపేతం చేయాలని కోరుకుంటూ.
కోర్టులో తీర్పున్న తరుణంలో ఆ రోజు అన్ని బదిలీలు ఆప్ ప్రమోషన్ ఆపైన సందర్భంలో రాష్ట్ర అధ్యక్షులు డైరెక్ట్ సయాన గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి ఫోన్ చేసి, మేడం అక్కడ ప్రాంతంలో ఇబ్బంది ఉంటే రంగారెడ్డిలో, ఇక్కడ ప్రాంతంలో ఇబ్బంది లేదు కదా అని చెప్పగానే ఒక్కసారి వాకాటి కరుణ మేడం చేయండి అని చెప్తే వాకాటి కరుణ మేడం అనగానే వెంటనే ఒప్పుకొని దానికి సంబంధించిన గెస్టల్ ప్రధాన కృషి చేసిందన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తొంభై ఐదు శాతం, దయచేసి అందరు వినవలసిందిగా కోరుతున్నాను, తొంభై ఐదు శాతం ఉపాధ్యాయులకు దాదాపు ఇరవై వేల మందికి ప్రమోషన్ పొందబోతున్నారు. ఎక్కడైనా ఒక ఐదు శాతం ఇబ్బంది వాతావరణం ఉంటుంది. జూన్ నెల నుంచి స్టార్ట్ అయితే వందలాది మంది, వేలాది మంది ఉద్యోగ విరమణ పొందుతున్నారు ప్రతి నెలలో. ఒకవేళ ఐదు శాతం వాళ్ళకు కూడా ప్రత్యేకమైన మూడు నాలుగు నెలల్లో మళ్ళీ బదిలీ ప్రమోషన్ కౌన్సిల్ పెట్టించి గతంలో ఏ విధంగా జరిగిందో అటువంటి నెలల్లో ప్రమోషన్ పెట్టించే బాధ్యత పిఆర్టీ సంఘం తీసుకుంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక బడుగు బలహీన వర్గాల పిల్లలు తీసుకొని వాళ్ళని తీర్చిదిద్దుతూ తదనంతరం టెన్ జీపీఏ సంపాదిస్తూ ట్రిపుల్ IT అయితేనేమి, ఐఆర్ఎస్ అయితేనేమి, ఐపీఎస్ అయితేనేమి, ఐఏఎస్ సంపాదించిన వాళ్ళు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఎక్కువ శాతం ఉన్నారనేది వాస్తవం అని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా వాళ్ళు వాళ్ళతో వచ్చిన వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఖచ్చితంగా విలువలు ఇచ్చే విధంగా ఎటువంటి సెల్ ఫోన్లు ఎక్కువ వాడుతూ వాళ్ళ యొక్క సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా చదువు మీద దృష్టి పెడుతూ ఇప్పుడు కష్టపడితే జీవితాంతం సుఖపడతారు, ఇప్పుడు సుఖపడితే జీవితాంతం కష్టపడతారనే నినాదాన్ని అర్థం చేసుకొని ఆ విధంగా ముందుకెళ్తారనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ ఏ అంశమైనప్పటికీ కూడా ప్రతిదీ కూడా పిఆర్టీటీఎస్ సంఘం మీకు అండగా ఉంటుంది. నేనైనా, శ్రీపాల్ రెడ్డి గారైనా, కూర రఘుత్తమ రెడ్డి గారైనా, పూల రవి గారైనా అనునిత్యం పిఆర్టీటీఎస్ సంఘం ముప్పై మూడు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అనునిత్యం జిల్లాలోని ఏ సమస్య ఉన్నప్పుడు కూడా మా ముందు తీసుకొచ్చి ముందుకెళ్ళడానికి కృషి చేస్తున్నాం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ సమావేశాన్ని కరీంనగర్ జిల్లా కేంద్రంలో నిర్వహించడం జరిగింది. మరి ఆ ఆనవాయితీని కొనసాగిస్తూ జగిత్యాల జిల్లాలో మరి వరుసగా మూడోసారి ఈ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు జిల్లా శాఖను అభినందిస్తూ, మరి వాళ్ళ అత్యుత్తమ ఫలితాలతో మరి దాదాపు నూట ఒక్క పాఠశాలలో నూరు శాతం రిజల్ట్ తీసుకొచ్చి జిల్లాను తెలంగాణ రాష్ట్రంలో పదకొండవ స్థానంలో నిలపడానికి కారణమైనటువంటి గెస్టెడ్ ప్రధానోపాధ్యాయులందరికీ మరియు పాఠశాలల్లో సబ్జెక్ట్ టీచర్లందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి వారిని ఈ సందర్భంగా నేను వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఏదేమైనా సరే ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో రెండు వేల పదిహేను తర్వాత తొమ్మిది సంవత్సరాల నుంచి పదోన్నతులు లేకుండా మరి రిటైర్ అయిన ఉపాధ్యాయుల ఖాళీల్లో ఆ ఖాళీలు అట్లే కొనసాగుతూ మరి ప్రమోషన్స్ లేకుండా ఉన్నప్పటికీ కూడా మధ్యలో రెండు సంవత్సరాలు మరి కరోనా వల్ల పూర్తిగా ప్రత్యక్ష బోధనకు దూరమైనప్పటికీ కూడా మరి ఇవాళ ఇంత మంచి ఫలితాలు సాధించరు అంటే నిజంగా కూడా ఇక్కడ ఉపాధ్యాయుల పనితీరును తప్పకుండా గుర్తించాల్సిన అవసరం ఉంది. మరి ఇంత మంచి ఫలితాలు తీసుకొచ్చినందుకు కూడా అందరినీ అభినందిస్తూ మరి ఏదేమైనా ఇవాళ పిఆర్టీయు సంఘం తన ఎంబ్లంలో హక్కులు విధులు రెండు మరి సమాన భాగాలుగా గుర్తిస్తూ మన సంఘం నడుస్తున్నది. మరి వాళ్ళ హక్కుల కోసం పోరాటమే కాదు, ఇవాళ విధుల పట్ల కూడా ఉపాధ్యాయులు అంతే బాధ్యతతో ఉంటారని చెప్పి ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్ని పరిరక్షించే దాంట్లో భాగంగానే ఇట్లాంటి మరి విద్యార్థులను తర్వాత ప్రధానోపాధ్యాయులను అభినందించే కార్యక్రమం మరి నిర్వహణ జరుగుతున్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ప్రభుత్వ పాఠశాలల్లో, ఎందుకనంటే ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులందరికీ కూడా మరి మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా, లేకపోతే ఇతర మాధ్యమాల ద్వారా గుర్తింపు లభిస్తూ ఉన్నది. ప్రభుత్వ పాఠశాలల్లో మాత్రం విద్యార్థులకు గుర్తింపు రావడం లేదనే ఉద్దేశంతో మరి కార్యక్రమాన్ని పిఆర్టీ ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతూ ఉన్నది.
ఉన్నటువంటి పిల్లలు భవిష్యత్తులో సమాజానికి పనికొచ్చే పౌరులుగా ఎదగాలని, పేదరికంలో ఉన్న కుటుంబాలకు వీళ్ళ యొక్క స్ఫూర్తినిచ్చే వ్యక్తులుగా తయారు కావాలని వారిని ప్రోత్సహించే విధంగా Progressive Recruited Teachers Union Jagtial జిల్లా శాఖ పదవ తరగతిలో ప్రతిభ కనబర్చిన విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహించే కార్య ప్రోత్సహించే కార్యక్రమంలో భాగంగా పేద, బడుగు, బలహీన మైనార్టీ విద్యార్థులు మన పాఠశాలలో ఉన్నారు. వాళ్ళు పదవ తరగతి పరీక్షల్లో మంచి ప్రతిభను కనబర్చి వారి జీవితాలకు ఒక మంచి మార్గాన్ని ఎంచుకునే క్రమంలో వారికి మరింత స్ఫూర్తినిచ్చే విధంగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వాళ్ళలో ఉత్సాహాన్ని మరింత పెంచే విధంగా వారిని, వాళ్ళ తల్లిదండ్రులను, వారికి ప్రతిభకు కారణమైన ఉపాధ్యాయులను ఉత్తేజపరచాలని, వారికి కూడా సన్మానించాలని ఒక అంశాన్ని తీసుకొని ప్రతి సంవత్సరం ఈ జగిత్యాల జిల్లా శాఖ ఒక వినూత్నమైన కార్యక్రమాలు కానీ, ఏ రోజు వచ్చినా స్పెషల్ డే ఏది వచ్చినా స్పెషల్ డేకి సంబంధించిన ప్రోగ్రాం కానీ తీసుకొని కార్యక్రమం ఇస్తూ ముందుకు తీసుకుపోతున్నటువంటి ఈ రాష్ట్రంలో జిల్లాలో జగిత్యాల జిల్లా ఒకటి. వారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఇతరత్ర సమస్యల మీద ఇవాళ ఒక అంశం గుర్తుంచుకోండి. మీలో ఒక చాలా మందిలో ఒకటి ఉంది ఇబ్బంది. నిన్న ఎన్నడో మనం తొమ్మిది నెలల కింద మన జోన్లో గెజిటెడ్ ప్రమోషన్లు ఇప్పించుకున్నాం, మన పక్క జోన్లో కాలే. ఎందుకు కాదంటే హైకోర్టు స్టే ఇచ్చింది, టెట్ పరీక్ష ఒకటి అడ్డంగా వచ్చింది. ఆ కోర్టు స్టేలన్నీ వేకెంట్ చేస్తూ పండితులకు ప్రమోషన్లు కల్పించాలి, టెట్ లేకుండా ప్రమోషన్లు ఇవ్వాలి అని స్టే వేకెంట్ చేసి ఏం షరతు పెట్టిందంటే, ఆనాడు ఏవైతే లిస్టులు ఉన్నాయో, ఎక్కడైతే మా హైకోర్టు తీర్పు వల్ల స్టే వచ్చి ఆగిపోయినాయో వాటి ప్రకారమే ప్రమోషన్లు బదిలీలు కొనసాగించాలని కోర్టు తీర్పు ఇచ్చి ఉన్నది. కొత్త లిస్టులు కొత్త పేర్లు చేర్చుకోవడం కానీ, యాడ్ చేయడం కానీ, డిలీట్ చేయడం కానీ జరగదు. ఒక రిటైర్మెంట్ అయినా డిలీట్ చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో స్పెషల్ కేటగిరీ టీచర్లు ఎవరైనా వస్తే వ్యక్తిగతంగా పెట్టుకుంటే వాళ్ళ అంశాన్ని పరిశీలించడానికి అవకాశం ఉన్నది. ఏది హ్యాండిక్యాప్డ్ కావచ్చు, విడోలు కావచ్చు, ఇతరత్రగా అప్పటి నుంచి తొమ్మిది మాసాల్లో ఇబ్బందులు ఏర్పడి అలా అయితే స్పెషల్ కేటగిరీకి వచ్చిన ఉపాధ్యాయులు ఉంటే వారి ఇండివిజువల్గా ఇతరత్ర మార్పులు ఏమీ జరగాయి, వేరే కొత్త వాళ్ళు చేరడానికి అవకాశం లేదు. కాబట్టి ఈ పద్నాలుగు రోజుల్లో ఈ షెడ్యూల్ పూర్తి అవుతుంది. కాబట్టి ఎందుకంటే మళ్ళీ ఎన్నికలకు కూడా వచ్చే అవకాశం ఉంది, రకరకాల కోర్టు ద్వారా మనం మనమే కోర్టులో కేసు వేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇతరత్ర అవకాశం ఇస్తే టైం ఇంకెక్కువవుతుంది. కాబట్టి తొందరగా ప్రక్రియను పూర్తించాలని పూర్తి చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు అభిప్రాయంతో ఉన్నారు, డిపార్ట్మెంట్ అభిప్రాయంతో ఉన్నది. మేము కూడా దాంతో ఏకీభవించినాం. ఏదైనా ఇబ్బందులు ఉంటే కావాల్సి ఉంటే ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఏదైనా ఐదు శాతం పది శాతం ఇబ్బందులు ఉంటే తర్వాత పరిష్కరించుకుందామని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తూ రానున్న రోజుల్లో ఒక మంచి పిఆర్సీని పెండింగ్ డిఎల్ని ఇప్పించే బాధ్యత పిఆర్టీ సంఘానికి అని చెప్పి తెలియజేస్తూ.